Good morning sir, నా పేరు రఘు. నా బయోడేటా
వద్దు వద్దు, వేస్ట్, చెప్పొద్దు. ఇదిగో నీలాంటి నిరుద్యోగుల కన్నీటి కథలు విని విని నా బుర్ర హీటెక్కిపోయిందయ్యా. ఒక్క హైదరాబాద్ నగరంలోనే రోజుకి 5,000 మంది గ్రాడ్యుయేట్లు ఎంప్లాయ్మెంట్ ఆఫీసుల్లో పేర్లు రిజిస్టర్ చేయించుకుంటున్నారు. టోటల్గా 5 ఉద్యోగాలు లేవు అందుకే నేను ఒక ఐడియా చెప్తా విను.
సార్.
ఇదిగో నీలాంటి వాళ్ళ కోసమే గవర్నమెంట్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ పెట్టిందయ్యా. నువ్వు ఇట్ట అప్లికేషన్ పెట్టావంటే అట్ట లోన్ శాంక్షన్ అయిపోతుంది. ఎంబటే కనుక బిజినెస్ స్టార్ట్ చేసావంటే 5 ఏళ్ళు తిరిగేసరికి ఓ చిన్న సైజు స్టార్ట్ అవ్వు, బుల్లి సైజు బిల్ గేట్స్ అయిపోతావయ్యా. ఏమంటా?
చాలా బాగుంది సార్.
కదా, <laughs> Thank you.
మంచి తాటు, మంచి స్కీము. Sir, మీకు సొంత ఇల్లు ఉందా సార్?
పోయిన సంవత్సరమే కట్టించా జూబ్లీహిల్స్లో. ఏ
ఏం లేదు, నేను లోన్ అప్లై చేస్తే మీరు షూరిటీ పెట్టడానికి.
నీ లోను కోసం నా ఇల్లు తాకట్టు పెట్టాలనా?
మరి నా దగ్గరే ఉంది సార్. పోనీ మీ జాబ్ రిజైన్ చేసి నాతో బిజినెస్ పార్ట్నర్గా జాయిన్ అయిపోండి. మన ఇద్దరం 5 ఏళ్లలో కోటీశ్వరం అయిపోవచ్చు.
ఎగతాళా?
ఎగతాళి చేసింది నువ్వు. ఉద్యోగాల కోసం ఎంతో ఆశతో వచ్చే వాళ్ళకి నువ్వు ఇచ్చే బోడి సలహా ఇదే. పైగా ఉద్యోగాలు లేవు అని చెప్పడానికి సెక్షను, దానికి ఆఫీసరు, నీకు శాలరీ.
మిస్టర్, ఎక్కువగా మాట్లాడుతున్నావు.
ఎస్, ఎక్కువగా చదివాను, అందుకే ఎక్కువగా మాట్లాడుతున్నాను. కష్టపడి చదువుకున్న వాడు ఎవడైనా కడుపు మండితే ఇలాగే మాట్లాడతాడు.
నువ్వు కష్టపడి చదువుకున్నావో కాపీ కొట్టి పసాయేవో నాకు అనవసరం. మర్యాదగా బయటికెళ్ళు.
వెళ్ళకపోతే?
వెళ్ళకపోతే మెడపట్టి బయటికి గెంటాల్సి. నా మీదే చేయొత్తావా?
చెయ్యి ఎత్తడం కాదు, నా మీద చెయ్యి పడితే ఆ చెయ్యి తీసేస్తాను. ఇలా ఆఫీసుల్లో నిద్రపోయే వాళ్ళకి ఏమంటారా ఉద్యోగాలు? ఈ రాష్ట్రాన్ని విషన్ 2020లోకి తీసుకెళ్తాను.
నా కర్మ ఇవన్నీ చూడాలి. ఎందుకు ప్రత్యేకం?
ఎందుకలా ఉన్నారండి?
నా ఉద్యోగానికి రాజీనామా ఇవ్వాలనుకుంటున్నాను.
ఏమైంది నాన్న?
నేను ట్రైన్ డ్రైవర్నో హంతకుడినో అర్థం కావట్లేదమ్మా. ఎవరో ఇద్దరు ప్రేమికులు, వాళ్ళ ప్రేమ ఎందుకు విఫలమయ్యిందో చివరికి నా ట్రైన్ కింద పడి ఆత్మహత్య చేసుకున్నారు. కర్మ. చిన్న పిల్లలు, లేత శరీరాలు, నుచ్చు నుచ్చైపోయారు. తల ఎక్కడుందో ముంట ఎవరిదో తెలియకుండా మాంసం ముద్దలైపోయారు. ఛీ! బ్రతకడానికి లేని ధైర్యం చావడానికి ఎలా వస్తుంది వాళ్ళకే? ఒక్క క్షణం కళ్ళు మూసుకొని హ్యాపీగా చావడానికి సిద్ధపడ్డారు. కానీ వాళ్ళ మీద ప్రేమ పెంచుకొని ఆశతో బ్రతుకుతున్నారే కన్నవాళ్ళు, వాళ్ళ గురించి ఒక్క క్షణం ఆలోచించరే. ఛీ! అవును, ఇంతకీ మన పుత్రరత్న ఎక్కడా?
అదేదో ఇంటర్వ్యూ ఉందని.
అబద్ధం చెప్పొద్దు. వాడి టైంలో ఎక్కడుంటాడో నాకు తెలుసు. ఆ ముండి గోడ మీద ఆ చెత్త గ్యాంగ్తో పూ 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 అని దమ్ము కొడుతూ బేవర్సి కబుర్లు చెప్తూ ఉంటాడు.
రేయ్, ఇంటర్వ్యూకి వెళ్ళావు కదరా, ఏమైంది?
ఏమవుతుంది, సేమ్ ఓల్డ్ స్టోరీ.
అయితే ఈ రోజు కూడా ఎవరైనా కొట్టొచ్చావా?
చదువుకున్న నేరానికి నన్ను నేనే చెప్పుతో కొట్టుకుని వచ్చేసాను.
రేయ్, ట్రైన్ వచ్చింది, మీ నాన్న డ్యూటీ దిగుతాడేమో.
ఆయన డ్యూటీ అయిపోయి ఎప్పుడూ ఇంటికి కూడా చేరుంటాడు.
అయితే ఈ రోజు కూడా దొడ్డిదారే అనమాట.
అంతే మరి.
అడుగో నీ కొడుకు వచ్చాడు. సొంతింటికే దొడ్డదారిన దొంగలా వస్తాడు. బాగా తాగి ఆకలి మీద వచ్చుంటాడు. కాస్త అన్నం పెట్టండి, పేగలు మాడిపోయి చేస్తాడేమో.
Good morning.
ఎరా, ఇప్పుడు టైం ఎంత అవుతుందిరా?
Just 3 o'clock. అయినా ఇప్పటిదాకా మేల్కొంటే మీ ఆరోగ్యాలు ఏమైపోతాయి? వెళ్ళి పడుకోండి.
ఈ రివర్స్ డ్రామాలే వద్దు, రా భోంచేద్దు గాని రా.
అది కాదే,
భోంచేసావా? ఈ హైదరాబాద్ మహానగరంలో వేకువజామున 3 గంటలకు భోంచేసేవాడిని నిన్నొక్కడినే చూశానురా.
ఈ హైదరాబాద్ మహానగరంలో వేకుజామున 3 గంటల దాకా ఓపిగ్గా మేలుకుని కొడుకుని విసిగించే తండ్రిని నేను ఒక్కనే చూస్తున్నాను.
మాటకి మాట జవాబు చెప్పడం కాదు, చెప్పు ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళొస్తున్నావు?
ఆ ఫ్రెండ్ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉందని.
నేను నిన్ను అడగలేదు, చెప్పు ఎక్కడికి వెళ్ళొస్తున్నావు?
బయటికి
బయటికంటే
బయటకి బయటకి
అదే ఎక్కడికి? ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు?
బయటికి
బయటకంటే
బయటకి.
బయటకి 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 ఎక్కడికి బయటికి? ఓ మగాడు బయటికి వెళ్తున్నాడంటే ఉద్యోగం చేయడానికి వెళ్తున్నాను, ఉద్యోగం వెతుక్కోవడానికి వెళ్తున్నాను, రాళ్లు కొట్టడానికి వెళ్తున్నాను, లేదు డబ్బు సంపాదించడానికి వెళ్తున్నాను అనే మగతనం సమాధానంలో ఉండాలి. లేదు ఆ ముండికోట దగ్గర వెళ్తున్నాను, ఆ కొండ ముచ్చలతో కోతి వేషాలు వేయడానికి వెళ్తున్నాను అనే చవట సమాధానమైనా ఉండాలి.
అవునయ్యా, నేను చవట్నే, అసమర్థుణ్ణే. ఆ మొండికోడు దగ్గరికే వెళ్తున్నాను. ఆ కొండముచ్చులతో చేరి దమ్ము కొట్టడానికి వెళ్తున్నాను, సరేనా?
ఇంకా ఎన్నాళ్ళు ఆ బేవర్సిగాలతో తిరుగుతావురా?
ఉద్యోగం రాని వాళ్ళంతా నీ దృష్టిలో బేవర్స్ గాళ్లే. కానీ వాళ్లే వాళ్లే నా ఫ్రెండ్స్, నా ఆత్మీయులు. నా కష్టాలు వినేది వాళ్లే, నా కన్నీళ్లు తుడిచేది వాళ్లే. వాళ్ళతో మాట్లాడితేనే నాకు మనశ్శాంతిగా ఉంటుంది.
ఏడ్చావు. నీ వయసులో ఉద్యోగం చేస్తూ మా అక్కయ్య పెళ్లి చేశాను. ఇద్దరు పిల్లలకి తండ్రినయ్యి గౌరవంగా ఇక్కడ దాకా సంసారం నెట్టుకొచ్చాను.
మీ కాలంలో 100 ఉద్యోగాలకి ఒక్కడుండేవాడు. ఉద్యోగాలున్నాయి రండి బాబు రండి అని పిలిచి మరీ ఉద్యోగాలు ఇచ్చారు. కానీ ఇప్పుడు ఒక్క ఉద్యోగానికి 1000 మంది పోటీ పడుతున్నారు. ఉద్యోగం ఇవ్వండి బాబు అని క్యూలో నిలబడితే కుక్కల్ని తరిమినట్టు తరిమి కొడుతున్నారు.
రే, కష్టపడేవాడికి ఉద్యోగం ఎక్కడైనా దొరుకుతుందిరా. కానీ కష్టపడాలన్న ఆలోచన ఇక్కడ నుంచి రావాలి. వారం రోజుల నీ చెల్లికి పెళ్లి పనులు చేయాలన్న జ్ఞానం ఉందా?
నేనెందుకు చేయాలి? నేను ఎవరినైనా చేయాలి? కాబోయే బావగారు ఎట్లో నన్ను పరిచయం చేసావా?
ఏమని పరిచయం చేయమంటారు సార్ మిమ్మల్ని? నా కొడుకు గవర్నరు, నా కొడుకు కలెక్టర్ అని పరిచయం చేయమంటారా?
గవర్నరు కలెక్టర్ అయితేనే పరిచయం చేస్తావా? నీ కొడుకు నాకు ఆ మాత్రం విలువ లేదు.
ఏ రోజు నువ్వు ఉద్యోగానికి వెళ్తావో ఆ రోజే నువ్వు నా కొడుకువి.
నువ్వు నన్ను కనడం కంటే ఓ ఉద్యోగాన్ని కనుండాల్సిందే. నువ్వు పరిచయం చేసినా చేయకపోయినా నా చెల్లి పెళ్లి పనులు నేను చూసుకుంటాను. నీ కొడుగ్గా కాదు, నా చెల్లెలకు అన్నయ్యగా.
ఎవర్రా ఈ అమ్మాయి?
నమస్తే అండి, నా పేరు చిత్ర. నేను మీ అబ్బాయి 5 ఏళ్ల నుంచి ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. మా ఇంట్లో వాళ్ళు బలవంతంగా నా పెళ్లి చేయబోతుంటే ఇంట్లోంచి వచ్చేశాను. మీరు ఆశీర్వదిస్తే.
ఆగమ్మా, ఆగు. కాస్త ఊపిరి పీల్చుకుని మాట్లాడమ్మా, లేకపోతే నా ఊపిరి ఆగిపోతుంది. ఆగు. ఇదెవరో తెలుసా? నా కూతురు, వీడి చెల్లి. 10 రోజుల క్రితమే పెళ్లి ఆగిపోయింది. దానికి కారణం ఎవరో తెలుసా? వీడే ఆ దౌర్భాగ్యుడు. అవును, వీడినెలా ప్రేమించావమ్మా? ఓ, ప్రేమించడానికి ఎవడో ఒకడు మగాడు దొరికితే చాలనుకున్నావా? ఒంటి నిండా కండ, కండ నిండా రంగు ఉంటే సరిపోతుందా? 5 ఏళ్ల నుంచి ప్రేమిస్తున్నానన్నావే, ఈ 5 ఏళ్లలో ఏం చేస్తున్నావు, ఎలా బ్రతికిస్తావని ఒక్కసారైనా అడిగావా? ఇదిగో, వీడు వేసుకున్న ప్యాంటు నేను కొన్నది, వీడు వేసుకున్న షర్టు బనిను నేను కొన్నవి, ఆఖరికి చెప్పులు కూడా నావే, నా కష్టార్జితంతో కొన్నవి. ఇలాంటి బిచ్చగాడికి నువ్వు మెళ్ళో డోల్లా తయారయ్యావనుకో, నీకు తిండి నేనే పెట్టాలి, కట్టుకున్న చీర నేనే కొనాలి, తొడుకున్న జాకెట్ నేనే తెచ్చివ్వాలి, నువ్వు పూసుకునే పౌడరు, పెట్టుకునే బొట్టు, కాటుక, తల్లో పువ్వు, ఆఖరికి నువ్వు పడుకోవడానికి మంచం, దాని మీద దిండు, దుప్పటి అన్ని నేను సప్లై చేస్తే కాపురం మాత్రమే వీడు చేస్తాడు.
Please stop sir, please. 5 సంవత్సరాలుగా మాకు అర్థం కానివి 5 నిమిషాల్లో తేల్చి చెప్పారు. ఎంతో ప్రేమగా అవమానించారు. Thanks.
Chitra,
Please Raghu, నాతో రావద్దు. మీ నాన్న నా కళ్ళు తెరిపించాడు.
అదికా చిత్ర.
సారీ సార్, మీరు మీ ఉద్యోగాన్ని వెతుక్కోండి, నేను నా జీవితాన్ని వెతుక్కుంటాను.
చిత్ర.